రేపటి దినం రాజంపేటలో జరగనున్న జేఏసీ ర్యాలీలో పాల్గొనే నైతిక హక్కు వైఎస్ఆర్సీపీ నాయకులకు లేదని ఒంటిమిట్ట టీడీపీ సీనియర్ నేత, మాజీ రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అన్నారు. ఆయన ఒంటిమిట్టలో గురువారం హరిత హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మండల అధ్యక్షులు పామూరు సుబ్రహ్మణ్యం, మాజీ ఎంపీటీసీ మహబూబ్ సుబాన్ బాషా, రాష్ట్ర డాక్టర్ సెల్ కార్యవర్గ సభ్యులు డాక్టర్ జి శివకుమార్, చెరువు సంఘం డైరెక్టర్లు రేవెల్ల బాలమునయ్య, గుర్రంకొండ శ్రీనివాసులు, రాచపల్లి దేశం నేతలు మౌలాలి, ఒంటిమిట్ట దేశం యువ నాయకుడు పత్తి కృష్ణయ్య, మలకాటపల్లి దేశం నాయకులు శ్రీనివాసరెడ్డి, మఠం రాజా తదితరులు పాల్గొన్నారు.
రేపటి దినం రాజంపేటలో జరుగుతున్న అన్ని పార్టీల ర్యాలీకి వైఎస్ఆర్ పార్టీ కూడా పాల్గొనడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే రాజంపేట కావాలని అడిగే నైతిక హక్కు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు లేదు. అన్నమయ్య జిల్లా పేరుతో గడిచిన ప్రభుత్వం రాజంపేట కేంద్రం కాకుండా రాయచోటికి మా మార్చినప్పుడు వీళ్ళు నోరు మూసుకొని చెవులు మూసుకొని ప్రజాస్పందన గ్రహించకుండా మిన్నకుండిపోయినారు. కారణం ఏమంటే మిథున్ రెడ్డికి భయపడిన వీళ్ళు అప్పటి ఎమ్మెల్యే కావచ్చు లేదా జడ్పీ చైర్మన్ కావచ్చు, రాజంపేట నియోజకవర్గంలో కానీ లేదా కోడూరు నియోజకవర్గంలో కొరముట్ల శ్రీరామ్ శ్రీ శ్రీనివాసులు కానీ ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలాయిలు వీళ్ళు. ఈరోజు కోర్టులో కొరముట్ల, రాజంపేటలో ఆకేపాటి, రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి రాయచోటి కేంద్రంగా కొనసాగాలని చెప్పి శ్రీకాంత్ రెడ్డి జిల్లా ప్రముఖ నాయకుడు ఒక పక్క మీ మైకులు వంద మైకులు పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇక్కడ పోతే రాజంపేటలో వస్తే అమర్నాథ్ రెడ్డి రాజంపేట కావాలంటున్నాడు. వీళ్ళిద్దరు కలిసి నిజాయితీ ఉంటే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒకే వేదిక మీదకి వచ్చి అది రాజంపేటనా రాయచోటినా ఏకముఖంగా ప్రకటిస్తే ప్రజలు హర్షిస్తారు. లేదంటే వీళ్ళు రేపు జరగబోయే సంపూర్ణ ధర్నాలో సంపూర్ణ ర్యాలీలో వీళ్ళు పాల్గొనే నైతిక హక్కు లేదని చెప్పి రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నేను విమర్శిస్తున్నాను. వీళ్ళకి నా నైతిక హక్కు లేదు, ముమ్మాటికి లేదు. కోదండరాముడు సాక్షిగా వీళ్ళకి ఆ నైతిక హక్కు ఉంటే గత ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేశారో చెప్పాలా? అప్పటి హయాంలో ఒక మేడా విజయశేఖర రెడ్డి తప్ప ఎవ్వరు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడిన పాపాన పోలేదు. ఇది కూడా గ్రహించాల్సిన విషయం. ఈరోజు రాజంపేట కా ఉధృత రాజంపేటపై ఉధృతంగా జరుగుతున్న ర్యాలీకి అన్ని వర్గాలు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాయి. కాకపోతే వైఎస్ఆర్ పార్టీ కూడా అందులో దూరి మేమున్నామంటూ సైతం మాట్లాడడం హాస్యాస్పదం, సిగ్గుచేటు. ఈ నాయకులకు నీతి నియమాలు లేవు. ఈ నాయకుల చర్యలను ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఇకపోతే ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల్లోనే రాజకీయంగా బాగా చైతన్యం కలిగిన మండలాలు ఈ రెండు మండలాలు తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా ఎప్పుడు కూడా గట్టి మండలాలు. ఈ రెండు మండలాలను మా ప్రజల విజ్ఞప్తి మేరకు కడప జిల్లా కేంద్రంగా మమ్మల్ని కంటిన్యూ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మేము శాంతియుతంగా ఇదే విషయం పైన మేము మూకుమ్మడిగా ధర్నాలు కానీ శాంతియుతంగానే ర్యాలీలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి మరోసారి ఈ రెండు మండలాల సమస్య పైన పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
గతం నుంచి ఉన్న విధంగా ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడప జిల్లా యథాస్థితి స్థితి కొనసాగిస్తూ కడప జిల్లాలో కొనసాగించాలా. అతి రాష్ట్రంలో అతి ముఖ్యమైన రామాలయం ఒంటిమిట్టలోనే ఉంది. ఒంటిమిట్టకు రైలు సౌకర్యం, ప్రధాన రహదారి సౌకర్యం, కడప జిల్లాతో కడప కడప పట్టణంతో అనేక సంబంధాలు ఉన్నాయి. ఈ జిల్లాను ఈ ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను దయచేసి కడప జిల్లాలో కొనసాగించవలసిందిగా ఈ మండల ప్రజల గట్టి ఆకాంక్ష. ఈ ఆకాంక్ష మేరకు కడప జిల్లాలోని ఈ ఒంటిమిట్ట మండలాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా?